అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం రైతు సమస్యలపై జిల్లా కలెక్టర్కు జిల్లా వైసీపీ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో వినతిపత్రం అందజేశారు సమస్య పరిష్కరించుకుంటే ఏడవ తారీఖున జిల్లా కలెక్టర్ ఎదురుగా ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు కలెక్టర్ కార్యాలయంలోకి వెళ్లడానికి చొరవ చేస్తున్న సమయంలో పోలీసులు ఎంత ఆపినప్పటికీ జగ్గిరెడ్డి చొరవతో అందరూ కలెక్టర్ కార్యాలయంలో ప్రవేశించారు గ్రీవెన్స్కు ఎవరైనా వెళ్లొచ్చని అడ్డుకోవడం సరికాదని పోలీసులతో వాగ్వాదం అనంతరం కలెక్టర్ కార్యాలయంలోకి ప్రవేశించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో అమలాపురం నియోజకవర్గ కోఆర్డినేటర్ డాక్టర్ పినిపే శ్రీకాంత్ పలువురు పాల్గొన్నారు Nih ini కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి గత వారం రోజుల నుంచి కూడా వర్షాలు కురియడం మరి రైతులు కష్టపడి పండించిన పంటంతా కూడా నేట మునుగుతున్న పరిస్థితి మీ అందరు కూడా చూశారు మీ అందరికీ ఒక సామె చెప్తున్నాను అది ఏమిటంటే రోమ్ నగరం తగిలి తగలబడిపోతూ ఉంటే అక్కడ చక్రవర్తి గారు ఫిడేలు వాయించుకున్నారట అలాగే ఈ రోజున కోనసీమ కానీ ఇవాళ దేశంలో ఎనభై శాతం ఉన్నటువంటి ఈ వ్యవసాయం అకాల వర్షాలకి తడిచిపోతూ ఉంటే ముఖ్యమంత్రి గారు అమరావతిలో కూర్చుని ఫిడేలు వాయించుకుంటున్నారు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం ఎందుచేత ఈ రకంగా మాట్లాడాల్సి వస్తుందంటే మరి ఏదైతే కష్టపడి పండించిన ధాన్యం ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రేట్ల ప్రకారం ఏ గ్రేడ్ ధాన్యం పదిహేడు వందల నలభై రూపాయలు బి గ్రేడ్ ధాన్యం పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు ఇవాళ రైతుకి ఎంత వస్తుందో ఒక్కసారి ఈ ఉన్నటువంటి కోటమ నాయకులందరూ కూడా గుండె మీద చేయి వేసుకుని మనం నోట్లకు ఐదు వేలు వెళ్ళడానికి కారణమైనటువంటి రైతులకి ఈ రాష్ట్రంలో ఎంత ఉంటుందనేటువంటిది ఒకసారి వాళ్ళని మరి విచారించ వాళ్ళని కూడా విచారించమని నేను అడుగుతున్నాను సార్ అలాగే నిన్న మీ ప్రెస్ కూడా నిన్న మరి ఎవరైతే మరి మంత్రివర్యులు ఉన్నారో వారు నాదేళ్ళ మనోహర్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టారు చాలా సంతోషం ప్రెస్ వారితో మాట్లాడారు వారు ఏం చెప్తున్నారంటే ఇవాళ ఈనాడు వచ్చిన కథనంలో ఇవాళ ఇంకా ఈ ధాన్యం ఎలా కొనాలో ఇంకా నిర్ణయం తీసుకుంటాం సమీక్షలు చేస్తాం చేసిన తర్వాత నిర్ణయం తీసుకుంటాం అని వారు చెప్తున్నారు మరి ఈ రకంగా ఒకవైపునేమో ధాన్యం తడిచిపోయి ధాన్యమో వరకు రైస్ మిల్లర్ల టార్గెట్స్ ఇవ్వక వారేమో పరి వారేమో అది కొనక ఇవాళ రైతులు వారికి వచ్చేటువంటి ధాన్యాన్ని కేవలం పదమూడు వందలకి పద్నాలుగు వందలకి అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తే మరి ఉన్నటువంటి కూటమి నాయకులు ఏం చేస్తున్నారు అని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ అడుగుతూ ఉన్నాం అలాగే ఇంకొక విషయం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి ఆరు లక్షల ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండింది మొన్న జాయింట్ కలెక్టర్ గారు చెబుతూ లక్ష ముప్పై నాలుగు రెండు లక్షలు టార్గెట్ ఇచ్చాం అందులో లక్ష ముప్పై నాలుగు వేలు మేము కొనుగోలు చేసామని వారు చెబుతున్నారు నిన్న సంబంధిత మంత్రివర్యులు ఏం చెప్తున్నారంటే మేము మరి కేవలం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో తొంభై ఎనిమిది వేలు మాత్రమే కొన్నామని ఆయన చెప్తున్నారు అంటే ఐదు లక్షల ఐదు లక్షల ఎకరాల్లో ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఇవాళ దళారులు పనులు చేయడానికి ఈ ప్రభుత్వం ఉందా అని అడుగుతున్నాం ముఖ్యమంత్రి అంటే ఒక ధైర్యం ఒక హామీ ఒక నమ్మకం అదేమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో తడిచిన ధాన్యాన్ని గాని లేదా మొలకెత్తిన కాని ధాన్యం గాని ఏ రకమైన ధాన్యం అయినా మరి రైతులు నష్టపోకుండా మరి ప్రతి ప్రతి ధాన్యం కొంటామని చెప్పి అవేలా మరి వైఎస్ జగన్మోహన్ గారు చెప్పి హామీ ఇచ్చి మరి ఈ కోనసీమలోనే నాలుగు లక్షలు నాలుగు లక్షలు కొనడం జరిగింది మరి అటువంటిది గతంలో జగన్ మోడీ గారి పరిపాలనలో నాలుగు లక్షలు మరి కొంటే ఇవాళ ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో తొంభై ఐదు వేలు కొని తొంభై ఎనిమిది వేలు కొని ఎట్లా చేతులు తురుపుకుంటారని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం దీని మీద తక్షణమే తడిచిన ధాన్యం కానీ లేదా మొలకెత్తిన ధాన్యం కానీ ప్రతి రైతుకి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నట్టు పదిహేడు వందల నలభై రూపాయలు పదిహేడు వందల ఇరవై రూపాయలు వచ్చే వరకు మేము వైఎస్ఆర్ పార్టీ గారు ఉద్యమం చేస్తాం ఏడో తారీఖున మరి మేము కూడా ఇక్కడ ఒక నిరసన దీక్షలు పెట్టి మరి ఒక ఉద్యమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం ఇప్పుడైనా ఈ మంత్రులు లేదా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరి తక్షణమే నిర్ణయం తీసుకుని మరి ధాన్యాన్ని గిట్టుబాటు ధర కొనే విధంగా చేయాలని మేము కోరుతాం